దేశవ్యాప్తంగా భవిష్యత్తులో ఇక నరేంద్ర మోడీ హవా కొనసాగబోతుందా? బీజేపీ నేతలు అయితే అదే చెబుతున్నారు. ప్రధానంగా దక్షిణాదిలో, అంటే దక్షిణాదిలో పట్టు పెంచుకోవాలని భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి వ్యూహాత్మక ఎత్తుగడే వేస్తోంది. ఇందులో ప్రధానంగా దక్షిణాదిలో అంటే ఇప్పుడు తమిళనాడు లేదంటే తెలంగాణ, అలాగే ఆంధ్రప్రదేశ్, ఈ మూడు రాష్ట్రాల్లో సాధ్యం అవుతుందా అనేది ఇక్కడ కీలకం. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే భారతదేశంలో ఖచ్చితంగా బీజేపీ హవా నడుస్తుంది. ఇప్పుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు చెప్తున్నారు. ఇందులో ప్రధానంగా తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో బీజేపీ ప్రభుత్వాలు వస్తాయట భవిష్యత్తులో. దేశవ్యాప్తంగా అంబేద్కర్ 135వ జయంతి కార్యక్రమాన్ని 10 రోజుల పాటు నిర్వహించాలని చెప్పి బీజేపీ జాతీయ నాయకత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక సదస్సు కూడా విజయవాడలో ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ దేశ సమగ్రాభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు. పార్లమెంట్లో అంబేద్కర్ చిత్రపటాన్ని పెట్టి గౌరవించిన ప్రధాని ఆ ఘనత నరేంద్ర మోడీదే, ప్రధాని నరేంద్ర మోడీదే అంటూ బీజేపీ అధికారంలోకి వచ్చాక అంబేద్కర్కి భారతరత్న కూడా ఇచ్చింది అని గుర్తు చేశారు. అలాగే రేపు అమరావతి రాజధానికి సంబంధించి ఆయన రాబోతున్న నేపథ్యంలో ఆ నిర్మాణ పనులు ప్రారంభోత్సవాల్లో పాల్గొంటున్న నేపథ్యంలో ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా పిలుపునిచ్చారు. మొత్తానికి భవిష్యత్ అంతా కూడా మొత్తం భారతీయ జనతా పార్టీ వ్యూహాలు, ఎత్తుగడలు ఖచ్చితంగా దక్షిణాది మీదే ప్రధానంగా ఫోకస్ చేస్తున్నాయి. అంతేకాదు, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఎన్నో పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో భాగస్వామ్య ప్రజలకి అందించే విషయంలో వాటిని ప్రచారం చేసుకునే కార్యక్రమం కూడా భారతీయ జనతా పార్టీ త్వరలోనే క్షేత్రస్థాయిలో మొదలుపెట్టే అవకాశం కూడా ఉంది.